ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మస్తు సైజులో కనిపిస్తున్న కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు. ఫ్రెండ్స్ మరి ఇవి అయితే మనకు మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం తెలుసుకుందాం. మొదటిగా వీటి కాల భాగంలో చూసేస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి తోకల భాగంలో కానీ భుజ భాగంలో కానీ చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మనకు మస్తు సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంలో మనకు కాళ్ళ భాగంలో కానీ చూస్తున్నారు. మరి ఎవరునా
ఎద్దులతోటే ఎద్దులతోటే
ఎద్దుల దొడ్డి ఫ్రెండ్స్. మరి ఎద్దుల దొడ్డి నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు
ఒకటి ముప్పై.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రే పళ్ళు
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
యాది రెండు ఫ్రెండ్స్.
ఇది రెండు.
మరి కుడివైపు రెండు పళ్ళు, మరి ఎడమ వైపు అయితే నాలుగు పళ్ళతో ఉన్న కిలారి దూడలు ఫ్రెండ్స్. మరి మంచి సైజ్ దూడలు. ఇంట్రెస్ట్ ఆ పర్సన్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి గెలిమి కట్టిండ్రే సాతా బాబోతా గెలిమి ఫ్రెండ్స్.
ఏం బాగోతాయి.
మరి వ్యవసాయ పనులకు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు రైతన్నలో. వ్యాపారమా రైతా? రైతే కదా. రైట్. నెంబర్ చెప్పు.
ఎనభై ఏడు ఎనభై ఏడు తొంభై తొంభై ఐదు పదహైదు ఎనభై నాలుగు.
ఎనభై ఏడు తొంభై తొంభై ఐదు పదహైదు ఎనభై నాలుగు లాస్ట్. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేయండి. పొడిచేది ఏమన్నా ఏం లేదా ఫ్రెండ్స్?
ఏం పిల్లనేమను.
మరి పొడిచేదానికి కూడా పిల్లల్ని ఏమన్నమాట. రైట్.